Welcome to S R real estate. నా పేరు సురేష్. మీరు చూస్తున్న ల్యాండ్ టోటల్గా ముప్పై ఎకరాలు. ముప్పై ఎకరాలు టోటల్గా రెడ్ సాయిల్ భూమి అండి. ఇది హైదరాబాద్ నుండి నూట ముప్పై కిలోమీటర్లు వస్తుంది. సిద్దిపేట నుండి ముప్పై కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. విలేజ్ టు విలేజ్ వెళ్ళే డాంబర్ రోడ్కి ఆనుకొని ఉంటుంది. టోటల్గా రెడ్ సాయిల్. మనకు డాంబర్ రోడ్ ఫేసింగ్ ఒక హాఫ్ కిలోమీటర్ వరకు ఉంటుంది. అలాగే ఈ ల్యాండ్ చుట్టూ ఫెన్సింగ్ వేసి ఉంది. మనకు ల్యాండ్ చుట్టూ కూడా ఓనరు ఒక ట్వంటీ ఫీట్ దారి చేసుకున్నాడు. టోటల్గా ఇది రెడ్ సాయిల్ భూమి. ఎకరానికి వచ్చేసరికి రైతు ఇరవై ఆరు లక్షలు చెప్తున్నాడు. రేట్ అనేది నెగోషియబుల్ ఉంటుంది. టోటల్గా డాంబర్ రోడ్ ఫేస్ని ఆనుకొని ఉంటుంది. ఇందులో ప్రజెంట్ అయితే మూడు బోర్లు, మూడు బోర్ బావిలు ఉన్నాయి. వాటర్కి ఇబ్బంది లేదండి. నియర్ బై దీనికి చెరువు కూడా దగ్గరలో ఉంటుంది. టోటల్గా రెడ్ సాయిల్ భూమి అండి ఇది. హైదరాబాద్ నుండి నూట ముప్పై కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్నటువంటి ఈ సైటు అమ్మడానికైతే రెడీగా ఉంది. ఎకరానికి ఇరవై ఆరు లక్షలు. క్లియర్గా ఉంది ఈ భూమి. మంచిగా వాణిజ్య పంటలకు మంచిగా పనిచేస్తుంది. మామిడి తోట పెట్టుకోవచ్చు, వరి పొలాలు చేసుకోవచ్చు, పత్తి చేను చేసుకోవచ్చు, అన్ని అన్ని రకాలుగా ఉపయోగించుకోవచ్చు ఈ ఈ భూమిని. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు ఫోన్ చేయొచ్చు. నా number nine five triple three double four one double six. Thank you అండి.